ఇప్పటికీ జపాన్ పర్యాటకం ప్రభావితమైనటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు ఏం జరగబోతోంది 5వ తారీఖు అనేది మాత్రం ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది.
ఏంది?
మరి నిజంగానే పెద్ద ఎత్తున పర్యాటకులు కూడా రద్దవుతున్నటువంటి నేపథ్యంలో సునామీ వస్తే జపాన్లో మాత్రం తీవ్రమైనటువంటి పర్యవసానాలు ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఏంది? ఏంటి?
2004లో అంటే 19 ఏళ్ల క్రితం ఎంత పెద్ద సునామీ వచ్చిందో చూసాం. దానికి సంబంధించి చేదు అనుభవాలు కూడా మిగిల్చింది. ఇది వెనకాల విజువల్స్ లో ప్లే అవుతుంది కూడా.
ఎందుకు తీస్తున్నావు నువ్వు?
ఆ రోజు మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలు, దాని తాలూకా జ్ఞాపకాలు విజువల్స్ ఇక్కడ ప్లే అవుతా ఉన్నాయి. సో ఇప్పుడు అంతకు మించినటువంటి సునామీ జపాన్లో రాబోతోందా? ఇది ప్రస్తుతం టెన్షన్ పుట్టిస్తున్నటువంటి వార్త. మరి julay 5 ఇందుకు ముహూర్తం ఫిక్స్ అయిందా అంటే 2 రోజుల్లో మహాప్రళయం రాబోతోందా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది.
ఉంది.
మరి ఈ విపత్తు గురించి ఎవరు హెచ్చరించారు?
ఏం చేస్తున్నావు నువ్వు?
దీన్ని మనం ఎలా నమ్మాలి? గతంలో ఎలాంటి ఊహాగానాలు నిజమయ్యాయి? ఇప్పుడు ఈ జోస్యం ద్వారా జపాన్ పర్యాటకం ఎలా ప్రభావితమవుతోంది?
కాదా, ఎందుకు రికార్డ్ చేస్తున్నావు?
జపాన్ వాసులు రియాక్షన్ ఏంటి? అక్కడ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంటి? ఇంతకు julay 5 జపాన్లో భారీ భూకంపం వస్తుందా?
ఆహా, ఇప్పుడు అదంతా కట్ చేసి నా దాంట్లో పెట్టుకుంటావా స్టోరీ ఇంకా?
వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎవరు చెప్పినటువంటి జోస్యం ఇదంతా? బల్గేరియా దేశానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధి కాలజ్ఞాని బాబా వంగా మాదిరిగానే జపనీస్ బాబా వంగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి రియో టాట్స్కీ కూడా భవిష్యత్తులో జరగనున్నటువంటి సంఘటనలను అంచనా వేస్తుందని నమ్మకం. అయితే రియో 2025 జూలై నెల గురించి చెప్పినటువంటి ఓ వార్తతో ఇప్పుడు జపాన్ పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం చూపించింది.